నమస్తే అందరికీ. నిన్న మేము ఖైరతాబాద్ గణేష్ చూస్తానికి వెళ్ళినప్పుడు దారిలో ఒక చిన్నారి పాప, మినిమం టెన్ ఇయర్స్ ఉండొచ్చు, ఆ పాప ఈ విధంగా విన్యాసం చేస్తుందండి. మన అందరికీ తెలుసు, కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఈ పాప ఏ విధంగా చేసింది చూడండి. మన కంటికి ఇది ఒక వినోదంలాగా కనిపించవచ్చు, కానీ ఆ చిన్నారి కోసం మాత్రం ఇది తిండి కోసం చేసే విద్య. ఆకలి తీర్చుకోవడానికి ఇది ఒక దారిలాగా కనిపిస్తుంది. ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద కష్టాన్ని తను భరిస్తుంది, కానీ ఆ పాప అనేది ఇష్టంతో చేస్తుంది. కానీ నాకు కనిపిస్తుంది మన పిల్లలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము, తిండి, బట్టలు, చదువు అన్నీ ఇప్పిస్తున్నా, కానీ వాళ్ళ ప్రవర్తనలో కష్టానికి విలువ, పట్టుదల అర్థం కావు.
కానీ.
ఫైనల్గా నేను చెప్పేది ఏమిటంటే, మన పిల్లలకు కూడా కష్టానికి విలువ నేర్పించాలి. ఎందుకంటే జీవితం అన్నీ ఇస్తుంది, కానీ కష్టాన్ని ఎదుర్కోవడం నేర్పించకపోతే నిజమైన విజయాన్ని ఇవ్వదు. ఫైనల్గా మన పిల్లలకు ఒకటి చెప్దాం, ఏ పని చేసినా, ఈవెన్ చదువుకున్నా ఇష్టపడి చదవాలి, కష్టపడి కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.